మేము తిరువన్నామలై వెళ్తున్నాం. ఇదే చెర్లపల్లి రైల్వే స్టేషన్. ఈ స్టేషన్ని కొత్తగా రెనోవేట్ చేశారు. మా ట్రైన్ జర్నీ లేట్ నైట్ కావడంతో నేను నైట్లో వీడియోస్ తీయలేదు. ఇది మార్నింగ్ వ్యూస్. ఇది రైనీ సీజన్ కాబట్టి వెదర్ కూడా చాలా చల్లగా ఉంది, కూల్ వెదర్. మొత్తానికి మేము తిరువన్నామలై రీచ్ అయిపోయాం. ఇది మా రూమ్, బాగుంది. ఈవినింగ్ 6కి మేము రూమ్లో ఫ్రెష్ అప్ అయ్యి గుడికి వచ్చేసాం. ఆ తర్వాత గిరి ప్రదక్షిణ మేము 6:30కి స్టార్ట్ చేసాం.
ఇప్పుడు మనం 14 కిలోమీటర్స్ నడుస్తున్నాం, ఓకేనా?
ఇదే ఇంద్రలింగం.
ఇంద్రలింగం నుంచి అగ్నిలింగంకి 1 కిలోమీటర్ ఉంది. నెక్స్ట్ మనం వెళ్ళేది అగ్నిలింగం.
ఇదే అగ్నిలింగం. మేమందరం గిరి ప్రదక్షిణ చేస్తుంటే మా అల్లుడు కూడా చేస్తా అని చెప్తే వాడిని కూడా కింద దించి నడిపిస్తున్నాడు మా మామ. ఇదే నైరుతి లింగం. ఇది గిరి ప్రదర్శన రోడ్ మ్యాప్. దారిలో ఈ ఆవు కనిపించింది. ఈ ఆవుకి 5 కాళ్ళు ఉన్నాయి. ఇదే వాయులింగం. ఇది చంద్రలింగం. ఇదే కుబేరలింగం. గిరి ప్రదర్శనలో ఇదే లాస్ట్ లింగం, ఈశాన్య లింగం.
మొత్తానికి గిరి ప్రదర్శన కంప్లీట్ అయిపోయింది. ఇప్పుడే నేను హోటల్కి రీచ్ అయిపోయా.
మేము మార్నింగ్ 9 o'clockకి దర్శనానికి వెళ్ళిపోయాం. ఇది రాజగోపురం ఎంట్రన్స్. ఇది.